శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో 11వ శ్లోకం. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసో న గతాసోంశ్చ నానుశోచంతి పండితాః. శ్రీ భగవానుడు బోధిస్తున్నాడు, అర్జున, ఏడవకూడని వాళ్ళ కోసం ఏడుస్తున్నావు, పండితుల వాక్యాలు పలుకుతున్నావు. పండితులు పోయిన వాళ్ళ కోసం విలపించరు, ఉన్న వాళ్ళ కోసము దుఃఖించరు. వివరణ: ఈ శ్లోకంలో అన్వశోచః అన్నారు, అంటే దుఃఖిస్తున్నావు అని. దీన్ని ఈ శ్లోకాన్ని బీజంగా చెబుతారు. ఇంకా 18వ అధ్యాయంలో 66వ శ్లోకంలో మా శుచః అన్నారు, అంటే శోకించవద్దు అంటున్నారు. అంటే గీత ఈ శ్లోకాన్ని చివరి శ్లోకం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఎవరూ కూడా శోకించవద్దు, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలి అని. అర్జునుడు ఏవేవో తలుచుకొని శోకిస్తున్నాడు, అంతా తనకే తెలుసు అన్నట్టు పండితునిలా మాట్లాడుతున్నాడు అంటున్నాడు కృష్ణుడు. పండితుడు అంటే ఆత్మజ్ఞానం తెలిసిన వారిని అంటారు. పండితుడు పోయిన వారి గురించి కానీ పోబోయే వారి గురించి కానీ శోకించరు. అంటే పండితుడికి గతంతో కానీ భవిష్యత్తుతో కానీ సంబంధం లేదు అంటున్నాడు కృష్ణుడు. అర్జునుడు చదువుకున్నవాడు, జ్ఞానవంతుడు, కానీ ఆత్మజ్ఞానము చాలా తక్కువ. ఆ జ్ఞానాన్ని అందించడానికే గీతని బోధించనున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. హరి ఓం తత్సత్.